నమస్కారం. ఈ వీడియోలో డిజిటల్ పరికరాలను ఉపయోగించి సమాచారం కోసం సెర్చ్ చేసే విధానం గురించి తెలుసుకుందాం. మనకు ఏదైనా సమాచారం అవసరమైనప్పుడు మనం ఏమి చేస్తాము? అవసరమైన సమాచారం కోసం సెర్చ్ చేయడానికి మనం మన స్మార్ట్ ఫోన్ను ఉపయోగిస్తాము, అవునా? అలాగే ఫోన్తో పాటు అవగాహన కేంద్రాలలో అందుబాటులో ఉండే ల్యాప్టాప్లు మరియు డెస్క్టాప్ కంప్యూటర్లను ఉపయోగించి సమాచారాన్ని ఎలా సెర్చ్ చేయాలో కూడా ఆచరణాత్మకంగా తెలుసుకుందాం. ల్యాప్టాప్లు మరియు డెస్క్టాప్లలో ఏ సమాచారాన్ని సెర్చ్ చేయాలన్నా బ్రౌజర్ల ద్వారా మాత్రమే సెర్చ్ చేయాలి అని మనం ఇప్పటికే నేర్చుకున్నాము. ఇప్పుడు ఏదైనా ఒక సమాచారం కోసం సెర్చ్ చేద్దాం. మనం సెర్చ్ కోసం ఉపయోగించే వివిధ రకాల సెర్చ్ ఇంజన్లు ఇవే. ఇప్పుడు గూగుల్లో ఎలా సెర్చ్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ సెర్చ్ బార్లో గూగుల్ అని టైప్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న ఈ గూగుల్ డాట్ కామ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు గూగుల్ సెర్చ్ ఇంజన్ పేజ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ మైక్రోఫోన్ని ఉపయోగించి వాయిస్ ద్వారా మీరు మీకు కావలసిన సమాచారం కోసం సెర్చ్ చేయవచ్చు, లేదా ఇక్కడ కనిపిస్తున్న ఈ గూగుల్ లెన్స్ని ఉపయోగించి కూడా సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, క్రింద మీకు వివిధ రకాల భాషలు ఇవ్వబడ్డాయి. కాబట్టి మీకు అనువైన భాషలో మీరు సెర్చ్ చేయవచ్చు. నేను ఇక్కడ తెలుగును ఎంచుకుంటున్నాను. ఇప్పుడు మనకు అవసరమైన సమాచారం కోసం సెర్చ్ చేద్దాం. ఇక్కడ ఉన్న మైక్రోఫోన్పై క్లిక్ చేయండి. Simple embroidery designs చూడండి, మీకు సెర్చ్ ఫలితాలు తెలుగులో వస్తాయి. ఇక్కడ మీకు అనేక ట్యాబ్లు కనిపిస్తాయి. అంటే మీరు వివిధ రకాల ఎంపికలను చేసుకోవచ్చు. అన్ని, ఇమేజ్లు, షాపింగ్, వీడియోలు, మ్యాప్స్, షార్ట్ వీడియోలు, వార్తలు, మరిన్ని టూల్స్ మొదలైనవి. ఇప్పుడు మీరు అన్నీ మీద క్లిక్ చేస్తే మీకు ఎంబ్రాయిడరీకి సంబంధించిన చిత్రాలు, వీడియోలు, సమాచారం మొత్తం కూడా కనిపిస్తుంది. ఇమేజ్లు అనే ట్యాబ్ మీద క్లిక్ చేస్తే ఎంబ్రాయిడరీకి సంబంధించిన చిత్రాలన్నింటినీ మీరు చూడవచ్చు. అందులో నుండి మీకు కావలసిన చిత్రంపై క్లిక్ చేయవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ట్యాబ్లో ఏముందో చూద్దాం. వీడియోస్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఎంబ్రాయిడరీకి సంబంధించిన అన్ని వీడియోలు వస్తాయి. వీటిలో మీరు మీకు కావలసిన వీడియోపై క్లిక్ చేయవచ్చు. నేను ఇప్పుడు ఈ వీడియో మీద క్లిక్ చేస్తున్నాను. వీడియోను చూసిన తరువాత వెనుకటి పేజీకి రావడానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్యాక్ యారో గుర్తు మీద క్లిక్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం వీడియోస్ ట్యాబ్కి తిరిగి వచ్చాము. ఈ విధంగా మనం వాయిస్ సెర్చ్ ద్వారా సమాచారాన్ని సెర్చ్ చేయవచ్చు.
ఈ వాయిస్ సెర్చ్ అనేది సమాచారం కోసం సెర్చ్ చేయడానికి ఒక మార్గం మాత్రమే. మీరు ఈ సెర్చ్ బార్లో టైప్ చేయడం ద్వారా కూడా సమాచారం కోసం సెర్చ్ చేయవచ్చు. ఇప్పుడు నేను టైప్ చేస్తున్నాను. చూడండి, నేను ఎంబ్రాయిడరీ అని టైప్ చేసిన వెంటనే ఎంబ్రాయిడరీకి సంబంధించి అనేక సూచనలు మీకు క్రింద కనిపిస్తాయి. ఆ సూచనల నుండి మీకు కావలసిన దాని మీద క్లిక్ చేసి ఆ సమాచారాన్ని సెర్చ్ చేయవచ్చు. ఈ విధంగా మీరు గూగుల్లోని మైక్రోఫోన్ని ఉపయోగించి సమాచారాన్ని సేకరించవచ్చు లేదా టైప్ చేయడం ద్వారా కూడా సమాచారాన్ని సేకరించవచ్చు. ఇదంతా సెర్చ్కి సంబంధించిన సమాచారం. మరిన్ని వివరాలతో తరువాత వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.